Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి.
ఇవాళ వీడియో ఏంటంటే మనం కరివేపాకు కారం చాలా హెల్దీ అనమాట. సో పాప అడిగింది అనేసి కరివేపాకు కారం చేస్తున్నాను. ఇంకోటి అయితే కూరల్లో నేను పసుపు అసలు వాడను కదా, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే తెలుస్తుంది. సంబార్ పొడి అయిపోయింది అనమాట. 3 మంత్స్కి ఒకసారి చేసి పెట్టుకుంటాను. ఏ కూరల్లో అయినా నేను ఇది కంపల్సరీ పసుపుకి రీప్లేస్గా వేస్తానమాట. చాలా బాగుంటాయి కూరలు వచ్చేసి టేస్టీగా. ఇవి రెండు అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఇవాళ అయితే. ఫస్ట్ అయితే కరివేపాకు కారం ఎలా నేను చేసుకుంటాను అనేసి నా ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక 10 ఎండుమిర్చి తీసుకోవాలి. జీలకర్ర అయితే నేను వేయను. ఒక స్పూన్ ధనియాలు అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలి. 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఏది ఫ్రై చేసుకున్నా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొందరు ఏంటంటే కొంచెం ఏదో వేసామంటే వేసామన్నట్టు వేయకుండా కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక 2 గుప్పిళ్ళ మందం కరివేపాకు తీసుకున్నా. ఇది కరివేపాకు కారం కాబట్టి కరివేపాకు ఎక్కువ ఉండాలి. ఇంకా ఆ కరివేపాకును కూడా సిమ్లో చిన్నగా వేయించాలన్నమాట. చూసారా కలర్ ఎలా వచ్చిందో. ఈ ధనియాలు ఎండుమిర్చి కూడా కొంచెం బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. వచ్చినాక కొంచెం లైట్గా చల్లారినాకైతే మిక్సీలో వేయాలి. అసలు ఇంకా రోట్లో నూరితే అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే అంత టైం లేదు కాబట్టి నేనైతే మిక్సీలో చేస్తున్నాను. మిక్సీలో వేసేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. అంటే దొడ్డుప్పు అయితే వేస్తాను నేను కారపొడులు దేనికైనా. ఇంక ఈ కరివేపాకు కూడా కొంచెం చల్లారినాక అన్నీ కలిపి మిక్సీ చేయడమే అన్నమాట. మరీ మెత్తగా ఫైన్గా కాకుండా కొంచెం రఫ్గా ఉంటేనే బాగుంటుంది కారపొడులు ఏవైనా. ఇంకా మనకి ఫెసిలిటీ ఉండి రోట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా దీనిలో అయితే కొంచెం ఎల్లిపాయలు, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి ఉప్పు వేసి మిక్సీ చేసుకున్నాను. అదైతే క్లిప్పింగ్ మిస్ అయింది. ఇది 1 వీక్ బ్యాక్ షూట్ చేశాను. అసలు ఇప్పుడైతే అసలు ఏ క్లిప్పింగ్ ముందు పెట్టాలి, ఏ క్లిప్పింగ్ వెనక పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. అన్నీ సెట్ చేస్తుంటే కొంచెం చింతపండు, ఉప్పు, ఎల్లిపాయలు ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక 4-5 వేసి యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే సాల్ట్ చెక్ చేసుకొని మనం మిక్సీలో ఏదైనా సరే చేసిన వెంటనే మనం స్టోర్ చేయొద్దు అనమాట. డబ్బాలో ఒక 10 to 15 minutes వదిలేయాలి. సో పాపకైతే ప్యాక్ చేస్తున్నాను కాబట్టి ఈ డబ్బాలో సరిపోతుంది. నేను మరీ 10 డేస్ కంటే ఎక్కువ అయితే అస్సలు పట్టుకోను అనమాట కారపొడులు కానీ మసాలాలు కానీ. ఎందుకంటే దాని ఫ్లేవర్ అంతా పోతుంది మరీ ఎక్కువ ఎక్కువ పట్టేస్తే. 1 వీక్కి చాలు, లేదంటే 10 డేస్కి అనమాట. ఇదైతే 10 డేస్ వస్తుంది. డైలీ తింటే 1 వీక్లో అయితే అయిపోతుంది. సో ఈ డబ్బా నిండా అయితే అయింది. చాలా అంటే చాలా బాగుంది. కొందరు వేయించేటప్పుడే జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటారు. నాకెందుకో ఈ కరివేపాకు కారంలో కొంచెం జీలకర్ర ఫ్లేవరు ఇష్టం అనిపించదు.
ఒక్కోసారి యాడ్ చేస్తా, ఒక్కోసారి యాడ్ చేయను. ఈసారి అయితే జీలకర్ర లేకుండానే యాడ్ చేశాను. ఇంకొచ్చేసి ఇది సంబార్ పొడికి అనమాట. కూరలు వాడే సంబార్ పొడి 3 మంత్స్కి ఒకసారి చేసుకుంటా కదా, దానికి వచ్చి అనమాట. 300 గ్రామ్స్ 350 గ్రామ్స్ వరకు పసుపు ఉంది. దానికి వచ్చేసి 200 గ్రామ్స్ వెల్లిపాయలు, ఆల్రెడీ అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ధనియాలు 200 గ్రామ్స్, జీలకర్ర 200 గ్రామ్స్, మెంతులు 50 గ్రాములు, ఇంకా కరివేపాకు 3 గుప్పెళ్ళు అంత అనమాట. మనము ఫ్రెష్గా ముందు రోజే మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టుది తెప్పించాను అనమాట. ఇంకా ధనియాలు అయితే ఫస్ట్ వేసి సపరేట్గా వేయించాలి. ఒక్కొక్కటి సపరేట్గా వేయించి చల్లారినాక మాత్రమే మిక్సీ చేసుకోవాలి. ఇదైతే 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. నేనైతే ఒక 10 డేస్కి అయితే ఇంట్లో దానిలో తీసేసుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెడతాను. ఫస్ట్ అయితే ధనియాలు చిన్న మంట మీద స్లోగా వేయించుకోవాలి, దగ్గరుండి వేయించుకొని తీసి పక్కకు పెట్టాలన్నమాట. ఇంకా అట్లానే జీలకర్ర కూడా వేసి వేయించి తీసి పక్కకు పెట్టాలి. మనం దగ్గరే ఉండి సిమ్లోనే వేయించుకోవాలి. ఇది కరెక్ట్ కొలత లేకపోయినా సరే అటు ఇటు ఉన్నా సరే మెయిన్ అయితే ధనియాలు, కరివేపాకు, జీలకర్ర, పసుపు, ఎల్లిపాయలు, మెంతులు అన్నమాట. ఇవన్నీ యాడ్ చేసింది పసుపులో కలుపుతాం కాబట్టి కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మనం వేరే మసాలాలు వేయకపోయినా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ కరివేపాకు అయితే కొంచెం వేగడానికి బాగానే టైం పట్టింది. సంబార్ పొడిలో మెయిన్ ఎక్కువ కరివేపాకు ఎక్కువ ఉండాలి. ఇంకా జీలకర్ర కూడా వేయించి అయితే పక్కకు పెట్టుకున్నాము, ధనియాలు వేయించి పక్కకు పెట్టుకున్నాము, కరివేపాకు కూడా వేయించి పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడైతే మెంతులు అనమాట. ఒక 50 గ్రాముల మెంతులు యాడ్ చేయాలి. మెంతులు ఎక్కువ అవసరం లేదు. నేను ఇంట్లో సాంబార్ చేస్తాను కదా, ఇడ్లీకి సాంబార్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్ కూడా నేను ఇంట్లోనే చేస్తాను. రసం పౌడర్ ఇంట్లోనే చేస్తా. గరం మసాలా మాత్రమే బయట కొంటా. మళ్ళీ కొన్ని కర్రీస్కి అయితే ఇంట్లోనే నూరుతాను అనమాట. గరం మసాలా కూడా ఎక్కువైతే నేను ఇంట్లో హోమ్ మేడే ఎక్కువ ఇష్టపడతాను అనమాట. ఇంకా మా వారైతే ఇంకా 1 వీక్ కన్నా నేను ఇట్లా అన్ని మసాలాలు పట్టి పెట్టుకుంటాను. తనైతే అసలు అప్పటికప్పుడే వేస్తే ఇంకా బాగుంటుంది. కనీసం నాన్ వెజ్ కన్నా అప్పుడప్పుడే నూరు వేసేయి, నార్మల్ కర్రీస్కి స్టోర్ చేసింది వేసినా పర్వాలేదు అనేసి అంటాడనమాట. అసలు రాగి సంగటి చికెన్ కర్రీ కూడా చేసుకున్నాం మొన్న, చాలా అంటే చాలా బాగుంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ఇంకా జీలకర్ర కూడా వేయించి సిమ్లో పక్కకు పెట్టాలన్నమాట. ఇంక అన్నీ 1 by 1 వేయించుకొని ఇంకా మంచిగా చల్లారినాక ఇవన్నీ మిక్సీ చేసి మనం పసుపులో యాడ్ చేసుకోవడమే. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, కానీ చాలా పని అనిపిస్తుంది ఆ ఒక్కరోజు. కానీ మనం ఒక్కరోజు ఇలా అన్నీ చేసి పెట్టుకుంటే మనకి 2-3 మంత్స్ వరకు కూడా మనకి ఇంకా అంటే పని ఉండదు కదా. పని లేకుండా మన కిచెన్లో మంచిగా ఇట్లా కానీ ఒక 2 అవర్స్ అయితే పని అనిపిస్తుంది. అప్పటికి నాకు ఇది 3 months 2 months minimum వస్తుంది అనమాట. ఇంకెల్లిపాయలు కూడా నేను ఎప్పుడు పొట్టు తీయను, జస్ట్ కార్నర్స్ ఎడ్జిలు కట్ చేసి పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా కరివేపాకు వెల్లుల్లి మిక్సీ చేశాను. తర్వాత అయితే ధనియాలు జీలకర్ర మెంతులు ఒకసారి మిక్సీ చేశాను. ఎలా అయినా మిక్సీ చేసుకోవచ్చు, ముందు ఏది వేసినా పర్వాలేదు. మిక్సీ చేసింది మొత్తం ఫైనల్గా అయితే మనం పసుపులో కలిపి చేత్తో మంచిగా ఎలా అనాలి. మనం మిక్సీ తిప్పిన వెంటనే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి పౌడరు ఒక 10 మినిట్స్ అయితే వదిలేయాలన్నమాట. వదిలేసి మనం ఇంకా పసుపులో కలుపుకోవడమే. అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు వాసన అయితే సంబార్ పొడి చేసేటప్పుడు చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆల్రెడీ నేను ఒక 2 టైమ్స్ కూడా చూపించాను. ఇది డైలీ వ్లాగ్ కాబట్టి యాడ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంక ఇలా పౌడర్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఆగినాకైతే ఇట్లా పసుపులో వేసుకోవాలి. ఇట్లా 3 టైమ్స్ అయితే మిక్సీ చేశాను అనమాట. మిక్సీ చేసి ఇంకా దీనిలో వేసుకొని మనం చేత్తో అక్కడక్కడ మనకి ఎల్లిపాయ పచ్చిగా మెదగదనమాట. అవన్నీ తీసేసి కూడా మళ్ళీ లాస్ట్లో మళ్ళీ కొంచెం పౌడర్ వేసి ఆ ఎల్లిపాయలు అదిగో నాకు ఒక 6-7 మెదగలేదు, కొంచెం పౌడరు మళ్ళీ ఆ ఎల్లిపాయలు వేసి ఒక తిప్పు మిక్సీ అయితే ఇట్లా తిప్పేసి కలిపేసాను. ఇట్లా కలిపినాక కూడా మంచిగా కలిసిపోవాలన్నమాట పసుపులో. కలిపినాక కూడా మనము half an hour to 1 hour వదిలేయాలి మూత పెట్టేసి, వాసన పోతుంది కాబట్టి. ఎందుకంటే వెంటనే మనం స్టోర్ చేయొద్దు. మిక్సీ చేసింది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి నీట్గా కలుపుకొని నేనైతే 1.5 అవర్ బయటనే ఉంచేసాను మూత పెట్టేసి. ఉంచినాక మనం గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే టప్పర్వేర్ కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటే మంచిదన్నమాట. నాకైతే 1 కేజీ సీసాతో 1 కేజీ అయిందనమాట. మనకి బెల్లంకి వస్తుంది కదా 1 KG bottle, half KG bottle, దాంతో 1.5 పైన అయింది. సో మనం కర్రీలో 1 టీ స్పూన్ మాత్రమే వేస్తాం కాబట్టి ఫైనల్గా చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఎల్లో లేకుండా అది ఒక లైట్ కలర్గా చేంజ్ అవుతుంది అనమాట. ఈ పొడులన్నీ వేసినాకైతే 1.5 తర్వాత అయితే అవర్ తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే ఇట్లా గాజు బాటిల్ ఇది బెల్లంకి వాడతానమాట నేను, ఆర్గానిక్ బెల్లంకి. ఇది మరి కేజీది అనుకుంటా. ఇదైతే ఒక సీసా నిండా అయ్యి మళ్ళీ ఇంకొక సీసాకు ఆఫ్ అయింది. మళ్ళీ ఇంట్లోకి నేను నార్మల్గా వాడతా కదా పోపు డబ్బా, దానిలో కూడా కొంచెం తీసాను అనమాట. పర్ఫెక్ట్ సరిపోయింది. కొందరు ఈ సాంబార్ పొడిలోనే సాల్ట్ కూడా యాడ్ చేస్తారు, కానీ నేనైతే ఎప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదన్నమాట. ఇట్లనే అలవాటు. కలర్ అయితే కరెక్ట్గా కొలతల ప్రకారం వేస్తే కలర్ అయితే ఇలా వస్తుంది. మరీ ఎల్లో ఉండదు, అట్లనే మరీ కొంచెం డార్క్ లేకుండా నార్మల్ కలర్ ఉంటుంది. నాకైతే ఇదిగో ఇట్లా అయిందనమాట. ఒక సీసా ఇంకొక హాఫ్ సీసా అయింది. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అయితే కార్ తీసి ఆల్మోస్ట్ ఆల్ 3 మంత్స్ అయిపోతుంది. అసలు గ్యాప్ వస్తే మర్చిపోయినట్టు అయిపోతుంది అనమాట.
అందుకనేసి ఇంకా కంపల్సరీ 1 మంత్ బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా అసలు మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే భయం అనిపిస్తుంది. కాలనీలో వరకు డ్రైవ్ చేస్తున్నా, ఇంకెట్లయినా మెయిన్ రోడ్డు మీద కూడా వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి ఇంకొక రోజు ఒక హాఫ్ అన్ అవర్ నేర్చుకుందామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా ఆ రోజు అయితే 5:40 to 6:15 వరకు కారు మా బ్యాక్ సైడ్ HMDA layout ఉంటుంది అనమాట. అక్కడ కార్నర్స్ అవన్నీ తీసుకోవడం అవన్నీ నేర్చుకుంటున్నాను. సో ఇప్పుడు అయితే 2 డేస్ నుంచి వెళ్తున్నాను. రెగ్యులర్గా ఒక 10 డేస్ వెళ్ళి ఇంకా సిటీకి కూడా వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకొచ్చినాకైతే డ్రెస్ చేంజ్ చేసుకొని జిమ్కి అయితే వెళ్ళాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.